ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుడు మన కోరికలన్నింటినీ కూడా తీర్చేయాలని బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు ఆదివారం అమావాస్య, ఒక పెద్ద గండం ఉంటుంది. కానీ నీ ఇంట్లో ఉప్పును ఈ చోట్లో పెట్టాలి, లేదంటే అమ్మ ఖచ్చితంగా, ఎందుకు అంటే ఈరోజు ఈ అమావాస్య రోజున సర్వ దుష్టశక్తులు కూడా భూమి మీద ఉంటూ ఉంటాయి బిడ్డ. ఎక్కడ చోటు దొరుకుతుందా, ఎక్కడికి ప్రవేశించుదామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాయి. ఏ మాత్రము చోటు ఇవ్వవద్దు. సందిచ్చావు అంటే దూరిపోతాయి. ఆ తరువాత నీ జీవితాంతం నువ్వు కష్టపడినావు చూడు, వాటికి నీ జీవితంలో నుంచి తరిమి కొట్టాలి బిడ్డ. కనుక ఈరోజు నీ సాయి మాట మీద నమ్మకం ఉంచుకుని నీ సాయి తండ్రి మనసు బాధపడకుండా అంటే నీ సాయి చెప్పిన ఈ ఒక్క పని చేసి తీరాలి బిడ్డ. తప్పో ఒప్పో నీ సాయి మాట మీద నమ్మకం అనేది నువ్వు ఉంటే కనుక ఈ పని చేసి తీరాల్సిందే. ఈరోజు నువ్వు ఇలా చేసి నీ కుటుంబాన్ని, నిన్ను, నీ జీవితాన్ని, నీ వాళ్ళ జీవితాన్ని కాపాడుకుంటావని సాయినాథుడు ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. ఎందుకు సాయినాథుడు ఇలా చెప్తూ ఉన్నారు అంటున్నారు, ఖచ్చితంగా తెలుసుకుని తీరుదాం. ఎందుకంటే సాయినాథుడు ఎలాంటి సందేశం ఇచ్చినా కూడా, ఎలాంటి హెచ్చరిక చేసినా కూడా మన భవిష్యత్తు కోసమే అని, మన బాధ మన మేలు కోరే కదండి చెప్తారు. అటువంటప్పుడు సాయినాథుని ప్రతి ఒక్క మాటని కూడా మనం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సాయినాథుడు మనకు ఏమి చెప్పినా కూడా అలాగే మనకు మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ను సపోర్ట్ అయితే చేయండి. ఇక నన్ను అంటూ ఉన్నారు, బిడ్డ నువ్వు ఎన్నో కష్టాలు పడ్డాను అని అన్నావు కదా, వాటన్నింటికీ కూడా నీకు చక్కని పరిష్కార మార్గం అనేది నేను చూపిస్తానమ్మా. ఖచ్చితంగా నీకు ఎలాంటి కర్మలనైనా ఎలాంటి పాపాలనైనా కూడా ఎంతటి పాపిష్టి వాడేవై అయినా కూడా పుణ్యమంతుడిగా మార్చమంటే శక్తి గంగకు మాత్రమే ఉంటుంది. ఎలాంటి పాపాలను తొలగించి ఎలాంటి పాపాలనైనా కడిగేసే పునీతులను చేసే శక్తి గంగాదేవికి ఉంది. కుదిరితే గంగా నదితో స్నానం చేయండి. అయితే ఈరోజు అమావాస్య రోజునండి మనం ఇంట్లో కనుక ఖచ్చితంగా మనం కనుక కొద్దిగా పసుపు రాళ్ళ ఉప్పు వేసుకుని కనుక మనం ఇంట్లో ఇల్లంతా కనుక శుభ్రం చేసుకుని మంచిగా ఉంటే కనుక పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఇక అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి కూడా చాలా అంటే చాలా ఇష్టం.
బిడ్డ, లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలి అనుకున్నా కూడా రాత్రికి రాత్రి ఐశ్వర్యాన్ని పొందాలి అనుకుంటే కనుక ఈరోజు అమావాస్య కదమ్మా, లక్ష్మీదేవికి పూజ చేసుకో. ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఆవునేతి దీపాన్ని వెలిగించుకుని నీకు ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది బిడ్డ. కూటికి లేని వారు కూడా కుబేరులుగా మారిపోతారమ్మా. తిరుగులేని ఐశ్వర్యం నీ సొంతమైపోతుంది. అమావాస్య రోజున గనక ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు అనేది చేరుతుంది బిడ్డ. అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది కూడా లభిస్తుందని చెప్పి గుర్తుంచుకో. అలాగే అమావాస్య రోజున సాయంత్రం గనక నువ్వు తులసి మొక్క దగ్గర చిన్న దీపం వెలిగించుకుని తులసి మాతకు నమస్కారం చేసుకుని నీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలిగేమని ప్రార్థించు. ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయే విశేషమైన ధనలాభం నీకు సిద్ధిస్తుంది. అలాగే తులసి మాత ఏ ఇంటి ముందు అయితే ఉంటుందో ఆ ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశించవు, అంటే గజగజలాడిపోతాయమ్మా. అందుకే ఇంటి ముందు గుమ్మం ముందు తులసి చెట్టుకి తులసి మాతను ఉంచుకుని ఆ తల్లికి ధూపం దీపం పెడుతూ ఉంటే కనుక నీ ఇంటిని సర్వత్రా సర్వకాలంలోనూ కూడా నిన్ను రక్షిస్తూ ఉంటుంది బిడ్డ. విశేషంగా ఈరోజు అమావాస్య కదా, ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవడం కూడా చాలా మంచిదేనమ్మా. ఎందుకంటే నీకు తెలుసు కదా గుమ్మడికాయ ఎందుకు కడతారు అంటే కనుక జనాల ఏడుపులో వారి కంటి దృష్టి, నరదృష్టి అంటారు చూడండి, ఇవన్నీ మీ ఇంటి మీద పడకుండా దిష్టి తగలకూడదు, నీ ఇంటికి అలాగే చెడు శక్తులు అనేవి నీ ఇంట్లోకి ప్రవేశించకూడదు, నీ ఇల్లు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, దైవశక్తితో నిండి ఉండాలి అన్నా కూడా కారణంతో గుమ్మడికాయను కూడా కట్టుకుంటారు బిడ్డ.
అర్థమయ్యారు. అప్పటికే వాళ్ళు బాబా భక్తులు అయి ఉండొచ్చు కూడా, అయినా కూడా మళ్ళా మాయలో పడిపోతూ ఉంటారు.
ఆ గుమ్మడికాయ అలానే నీ ఇంటికి సంరక్షిస్తూ ఉంటుంది, ఒక రక్షణ వలయంలా ఉంటుందమ్మా. ఏ దుష్ట శక్తుల్ని కూడా ఉన్నా కూడా లాగేసుకుంటుంది. అలాగే జనాల ఏడుపుల్ని, నరదృష్టిని, నరఘోషను కూడా లాగి బయటకు పడేస్తుంది. నీ ఇంట్లోకి అడుగు పెట్టనివ్వదు. అంతటి శక్తి గుమ్మడికాయకు ఉంటుంది. ఇక నువ్వు గుమ్మడికాయను కట్టావు అంటే కనుక నీ ఇంట్లో ఉన్న దరిద్రం ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి సిరి సంపదలతో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే నీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. నీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక గుమ్మడికాయ కట్టలేదనుకో ఇంటి గుమ్మానికి కలబందనైనా వేలాడదీసుకోవచ్చు. ఇంకా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. గుమ్మడికాయ కానీ కలబంద కానీ లేదంటే నిమ్మకాయలు కానీ ఏదో ఒకటి వస్తువు ఇంటి గుమ్మానికైతే నువ్వు కట్టుకుని తీరాలి. ఎందుకో తెలుసా? వాటిని చూడగానే దుష్టశక్తులు, నరదృష్టి, జనాల ఏడుపులు ఇవన్నీ కూడా ఇంట్లో ప్రవేశించకుండా పారిపోతాయి బిడ్డ. అవి అడ్డుకుంటాయి. ఈ సంవత్సరం అంతా నీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా 7 తరాలకు తరగని ఐశ్వర్యం అనేది నీకు వస్తుంది. అమావాస్య రోజు ఏది చేసినా చేయకపోయినా, పైగా ఆదివారం వచ్చింది, ప్రతి ఒక్కరు కూడా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవాలి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. నీ జీవితంలో విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఇవాళ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా దృష్టి దోషాల వలన ఏమైనా అమావాస్య పౌర్ణమిలకు చెడు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కనుక, అంటే ఏవైనా చిన్న చిన్న ప్రమాదాలు జరగడము, గీసుకుపోవటము, రాసుకుపోవడము, పడిపోవడము, దెబ్బలు తగలటం ఇట్లాంటి గండాలు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి కదా. అటువంటప్పుడు కనుక నువ్వు స్నానం చేసే నీటిలో కనుక రాళ్ళ ఉప్పు, పసుపు వేసుకుని చక్కగా స్నానం తలార తలస్నానం చేసిన తర్వాత ఉప్పుతో నీకు దిష్టి కనుక తీసేసుకున్నావు అంటే నీకున్న కీడు ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఇలాంటి ప్రమాదాలు ఏవి కూడా నీకు సంభవించుకోకుండా క్షేమంగా వెళ్ళిన వారిల్లో ఇంటికి క్షేమంగా తిరిగి వస్తారు. అలాగే నువ్వు చేసే పనుల్లో నీకు ఏ ఆటంకాలు కూడా ఏర్పడుకోకుండా ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధిస్తావు బిడ్డ. ఇంట్లో గంగాజలము మరియు రాళ్ళ ఉప్పు చల్లుకుని ఇంట్లో ఉన్న ఏదైనా చెడు శక్తులు ఉంటే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అమావాస్య రోజున తప్పనిసరిగా నమ్మ తలస్నానం చేసి చక్కగా గనక దేవుడి ముందు దీపం పెట్టుకుని ఉంటే గనక ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ అమావాస్య రోజున తలకు నూనె అనేది రాయకూడదు. అలా చేస్తే నీకు ఆయుక్షీణం అని చెప్పాలి. ఇంట్లో నెయ్యి దీపం వెలిగించుకోవడం వలన ప్రతికూల శక్తులను తొలగించుతుంది. ప్రతికూల శక్తులు ఇంట్లో నుంచి పారిపోతాయి బిడ్డ. ఎవరైతే కనుక కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో కానీ బాధపడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి చక్కగా మన పూజా గది ముందు కూర్చుని లక్ష్మీదేవిని కనుక తలుచుకుంటే అప్పుడు మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ఆ మాత అనుగ్రహం. దానివలన మనం పడుతున్న కష్టాలు, బాధలు, అగచాట్లు అన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహంతో, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విశేషమైన ధనలాభం కూడా కలుగుతుంది. ఈ శక్తివంతమైన పరిహారాన్ని నువ్వు తప్పకుండా చేసుకోవాలి బిడ్డ. ఎందుకో తెలుసా? ఇవాళ అమావాస్య కొన్ని పరిహారాలు, కొన్ని ఉపాయాలు అయితే తప్పక చేసుకోవాలమ్మా. నువ్వు ఇలా చేసుకున్నావు అంటే నీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడుకోకుండా ఉంటాయి. అలాగే నీ ఇంటిని మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత నువ్వు తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం ఇల్లంతటా కూడా పొగ వేసుకోవద్దు బిడ్డ. నీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను బయటకు పంపించేసేయాలి. నువ్వు ఇలా కనుక సాంబ్రాణి ధూపం వేసావు అంటే ఏవైనా ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇంటి నుంచి బయటికి పారిపోతాయి అన్నమాట. నీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున మూగజీవాలకు ఆహారం తినిపించావనుకో చాలా పుణ్యఫలితం కూడా వస్తుందమ్మా. ముక్కోడి దేవులు కూడా శాంతించి నిన్ను అనుగ్రహిస్తారు. ముఖ్యంగా చీమలకు పంచదారను కనుక వేసావనుకో నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే కాకికి ఆహారాన్ని తినిపించిన అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే వీధి కుక్కకు ఆహారం తినిపించిన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పావురాలకు బియ్యపు గింజలను వేసిన లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే సకల పాపాలను తొలగిపోతాయి బిడ్డ. అమావాస్య రోజున కొన్ని పనులు అసలు చేయకూడదమ్మా. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం అసలు చేయకూడదు. అలా చేస్తే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇక పితృదోషాలు నీ మీద ఉంటే తరతరాలకు ఆ కుటుంబాన్ని సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి తల్లి. అంటే త్వరగా పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం లేకపోవడం, ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడడం, అలాగే అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఏమైనా సరే ఇలాంటివి సమస్యలు బాధపడే వారికి ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నట్లే కనుక ఈ అమావాస్య రోజున ఎవరికైనా సరే 11 మందికి ఏదైనా పులిహార చక్కగా చేసుకుని పంచిపెట్టవచ్చు. కనుక బాబావారిని కూడా ప్రసన్నవంతులు అవుతారు. నీ కుటుంబానికి ఉన్న పితృశాపాలన్నీ కూడా తొలగిపోయి ఇక్కడ నీ సాయి చెప్పిన ప్రతి ఒక్క మాటని కూడా నువ్వు చక్కగా అర్థం చేసుకుని చెప్పింది చెప్పినట్లుగా ఆచరించు బిడ్డ. నీ జీవితంలో ఉన్న నువ్వు ఇప్పటి వరకు పడుతున్న బాధలు కానీ, కష్టాలు కానీ, అగచాట్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీ ఇంట్లో ఉన్న సకల దరిద్రము, సకల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. నీ ఇంట్లోకి దైవిక శక్తి రావడం ప్రారంభమవుతుంది. నీ ఇల్లు ఒక దేవాలయంలాగా మారిపోతుంది. నువ్వు పట్టిందల్లా బంగారమే అవుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి సకల సిరి సంపదలోనూ నీ ఇంట్లో అడుగు పెడుతుంది బిడ్డ. కనుక నువ్వు ఈ అమావాస్య రోజున పైగా ఆదివారం ఈ చిన్న చిన్న గండాంతరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే కనుక రాళ్ల ఉప్పుతో నీళ్లతో కలిపి నువ్వు చక్కగా సాయంత్రం స్నానం చేసి అలాగే రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకో. నీకు ఉన్న సకల అరిష్టాలు తొలగిపోతాయి. ఎలాంటి గండాలు లేకుండా నిన్ను తాకవమ్మా. నీ సాయి చెప్పింది గుర్తుంది కదా బిడ్డ, తప్పకుండా ఈరోజు నువ్వు పాటించు. కళ్ళు ఉప్పుతో గనక రాత్రిపూట పడుకునే ముందు చక్కగా నువ్వు మీరు చేసే ఒక్క చిన్న పరిహారం బిడ్డ. ఈ పరిహారాన్ని కనుక మీరందరూ కూడా ఫాలో అయితే కనుక తప్పకుండా మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనవంతులు అయ్యే అవకాశంతో పాటు మీరు నలుగురికి సహాయం చేసే అంత స్తోమత కూడా మీకు కలుగుతుంది. ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు నీకు నేను చెప్తాను బిడ్డ. నువ్వు ఏంటంటే ఖచ్చితంగా నువ్వు పడుకోబోయే ముందు నువ్వు ఈరోజు సాయంత్రం ఆదివారం కూడా వచ్చింది కనుక పైగా ఈరోజు కళ్ళు ఉప్పుతో కొన్ని రకాలైన ఇటువంటి ఇట్లా చేసుకుంటే కనుక మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది. మనకు డబ్బు బాగా కలిసి వస్తుంది. గతంలో మేము చాలా అప్పులు ఉన్నాము అక్క, మీరు చెప్పిన ఈ పరిహారం చేసుకున్న తర్వాత మా అప్పులన్నీ కూడా తీరిపోయాయని చాలామంది చెప్పారు. అలాగే ఇప్పుడు కూడా ఇది చేసుకున్న తర్వాత తప్పకుండా మీరు రెస్పాన్స్ అయితే ఇస్తారు ఖచ్చితంగా. ఇక ఇది ఎలా చేయాలో చెప్పనా, అది కూడా మీరు పడుకునేటప్పుడు చేయాలి. నిద్రలోకి వెళ్తాము అనుకున్నప్పుడు మాత్రమే చేయాలి అన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకోకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం కూడా చాలా ఈజీగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా సరే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు చేసుకోవచ్చా అక్క అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అయితే పీరియడ్స్ సమయంలో మాత్రం ఇది చేయొద్దు ఫ్రెండ్స్. నాన్ వెజ్ తిన్నా కూడా దీన్ని చేయొద్దు. పీరియడ్ సమయంలో కానీ నాన్ వెజ్ తినే సమయంలో కానీ ఎటువంటి వంట చేయకోకుండా మీకు చక్కగా స్నానం చేసి శుచిగా ఈ పరిహారాన్ని మరక మీరు చేసుకుంటే మీకు అత్యద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి.
ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఈ పరిహారం చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది. ఈరోజు రాత్రికి చేసుకోండి మీరు చక్కగా. ఇది కూడా భోజనం చేశాక ఇంకేమి పని చేయము మేము ఇంకా పడుకుంటాము అని అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని అయితే ఈరోజు చేసి పడుకోండి. కళ్ళు ఉప్పు పరిహారం అనేది మహా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ పరిహారం మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రం ఇవ్వడమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధికి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి ఈరోజు చక్కగా మంచి అవకాశం. పరిహారం మీకు అద్భుతమైన ప్రయోజనాలు తీసుకొస్తుంది. ఈరోజు అమావాస్య, పైగా ఆదివారం ఈ పరిహారం అంటే చక్కగా మీకు ఒక మట్టి ప్రమిదను తీసుకుని, పెద్దది ఉంటాయి కదా ప్రమిదలు, మట్టి ప్రమిద, ఈ మట్టి ప్రమిదను తీసుకుని ఆ మట్టి ప్రమిదలో ఎడమ చేత్తో రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, రాళ్ల ఉప్పుని 3 సార్లు ఆ మట్టి ప్రమిదలో వేసి తరువాత దాంట్లో కొంచెం పసుపును వేసుకుని కొంచెం ఉప్పును వేసుకుని తరువాత నిమ్మకాయ ఉంటుంది, ఆ నిమ్మకాయను సగానికి కోసి ఆ నిమ్మకాయని అక్కడ పెట్టేసేయండి. అంటే ఆ రాళ్ల ఉప్పు మీద పెట్టేసేసుకోండి. పెట్టేసిన తర్వాత మీ ఇంట్లో ఈశాన్యం మూల ఏదైతే ఉంటుందో ఆ ఈశాన్యం మూలన ఈ మట్టి ప్రమిదను పెట్టుకుని దీన్ని ఈ విధంగా రాత్రంతా కూడా అలాగే ఉంచేసేయండి. అలా వదిలేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మనకు ఈ నాలుగు వైపులా నుంచి కూడా ధనాకర్షణ అనేది వస్తుంది. మనం ఎప్పుడైతే కనుక మనకు కళ్ళు ఉప్పుని వాడుకుంటూ ఉంటారో, అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా కళ్ళు ఉప్పు నిండుగా ఉండడం అంటే డబ్బా నిండా పోసుకుని పెట్టుకోవడం, లేదా అమావాస్య రోజు కళ్ళు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడము, శుక్రవారం రోజు కళ్ళు ఉప్పుని ఇంటికి తీసుకొచ్చుకోవడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనకు లక్ష్మీదేవిని స్వయంగా మనమే ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు అవుతుంది. కనుక ఖచ్చితంగా ఈ ఉప్పు పరిహారం ఎవరైతే కనుక చక్కగా అమావాస్య రోజు చేసుకుంటారో వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఈశాన్యం మూల మనం రాత్రంతా కూడా అలా పెట్టుకుని ఉంచేసుకుని ఆ విధంగా పెట్టుకున్నప్పుడు మనం సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏమని అంటే, మాకు ధనం బాగా కలిసి రావాలి తల్లి, మాకు ఉన్న అప్పుల సమస్యలు తీరిపోవాలి, మా బాధలు తొలగిపోవాలి, ఇంటి పరంగా ఉన్న నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోవాలి, ధనాకర్షణ కలగాలి అని చెప్పి అయితే చక్కగా మనం పాజిటివ్గా సంకల్పాన్ని చెప్పుకుని, ఆ విధమైన సంకల్పం చెప్పుకున్న తర్వాత మనం నీట్గా గదిలో మూలలు తిరుగుతూ మన ఇంట్లో బెడ్రూమ్ ఉంటుంది కదా, బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే కానీ హాల్లో అయినా సరే ఈశాన్యం మూల పెట్టేసుకుని, పెట్టిన తర్వాత రేపు తెల్లవారినాక తర్వాత అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత తెల్లారే ఆ మట్టి ప్రమిదను తీసుకుని ఆ కల్లుప్పు ఆ ప్రమిదతో సహా ఏదైనా సరే పారే నీటిలో పడవేయాలి. ఈ విధంగా పడవేయడం వలన ఏమవుతుంది అంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. మన ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ఉంటే చీడ పీడ దుష్టశక్తులు ఇవన్నీ కూడా ఏవైతే మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా మనల్ని వదిలేసేసి మన ఇంటిని వదిలేసి వెళ్ళిపోతాయన్నమాట. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇక తరువాత రెండవ పరిహారం ఏమిటి అంటే కనుక ఈ అమావాస్య రోజు 2 నిమ్మకాయలను తీసుకుని నిమ్మకాయల్లో పసుపు రంగులో ఉండాలి. ఒక పక్క ఒక్క మచ్చ కూడా ఉండదన్న విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని చక్కగా రాసుకుని, ఒక ఆటుకు అనేది రాసుకుని, నిమ్మకాయకి చక్కగా కుంకుమను పూసుకుని, ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయలు నలుపు ఎరుపు రంగులోకి మారాయి కదా, వీటిని ఎడమ చేతితో పట్టుకోవాలి. ఎడమ చేతితో పట్టుకుని గది గది తిరిగి నాలుగు ముళ్ళ చూపించిన తర్వాత ఇల్లంతా కూడా చూపించుకుని తర్వాత నిమ్మకాయను తీసుకుని దూరంగా పడవేసేయాలి. ఈ విధంగా పడవేయడం వల్ల కూడా మన ఇంట్లో ఉన్న దిష్టి కానీ, శక్తి, దుష్ట శక్తులు కానీ, చీడ పీడ దుష్ట శక్తి అన్నీ వెళ్ళిపోతాయి. ఒక మనిషి పతనానికి నరదిష్టి చాలా కారణం అండి. ఆ నరదిష్టి అనేది మనిషిని పట్టి పీడిస్తున్నప్పుడు ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎంత బాగున్నాము అని చెప్పి ట్రై చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక బాధ వెంటాడుతూ ఉండటం, ఏదో ఒక నరకం మనసులో గిలిగా అనిపించడం, టెన్షను, దడ, అనారోగ్యం, ఇటువంటి సమస్యలు అనేవి మనిషిని పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. ఈ సమస్యలన్నింటికీ కూడా పోవాలి అంటే ముందు ఈ నరదిష్టి పోవాలి అని మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. కనుక ఈ నిమ్మకాయల పరిహారం కూడా మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో పూర్తిగా వెళ్ళిపోతుందో అప్పుడు ఆ ఇంట లక్ష్మీదేవి చక్కగా స్థిర నివాసం ఏర్పరచుకుని లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అన్న విషయాన్ని మనం గుర్తుంచుకుని ఈరోజు ఏ విధంగా కనుక ఉప్పు కర్రీ పరిహారము, ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఈ అమావాస్య రోజు మనం తప్పకుండా రెండింటిలో ఏది ఒక్కటి చేసుకున్నా కూడా పని చేసి చూడండి, మన జీవితంలో ఉండే చెడంతా వెళ్ళిపోతుంది, మంచి బాగా కలిసి వస్తుంది, అదృష్టం అనేది మనల్ని వరిస్తుంది అన్న విషయాన్ని మనం గుర్తుంచుకుని, మరి మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా ఈరోజు అంటే ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని మనం చేసుకుని అదృష్టాన్ని దక్కించుకుందాం. చిన్నదే కదా ఏముందిలే అని చెప్పి వదిలేయొద్దు ఫ్రెండ్స్. చేసుకుని చూసి 24 గంటల్లో మన జీవితంలో జరిగే మార్పునైతే మనం చూస్తే నిజంగా ప్రతి అమావాస్యకు కూడా చేసుకుంటూ ఉంటామన్నమాట. అంత చక్కగా పనిచేస్తుంది. పరిహారాలు అనేవి అర్థమైంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చూసి వెళ్ళేవారు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరలా మరి మొదటిసారిగా కనుక మన saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్, జై జై సాయిరామ్.